నమస్తే, సిహెచ్ తొమ్మిది టీవీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాహన మిత్రను అమలు చేయాలి. చిత్తూరు జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ తొమ్మిదవ జిల్లా మహాసభ సందర్భంగా ఏఐటియుసి జిల్లా గౌరవ అధ్యక్షులు నాగరాజు, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య డిమాండ్. చిత్తూరు జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా మహాసభలు చిత్తూరులోని మామిడికాయల మండి దగ్గర తొమ్మిదో జిల్లా ఆటో మహాసభ ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు విజయ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, నిత్యం మారుమూల గ్రామాలకు ప్రజలను చేరవేస్తూ అనుకున్న సమయంలో అందరినీ క్షేమంగా ఇంటికి సురక్షితంగా చేర్చడంలో ఆటో కార్మికులు పాత్ర కీలకంగా ఉంది. అయినా ఆటో కార్మికుల జీవితాలు వారి కుటుంబంలో ఎలాంటి మార్పులు లేకుండా చాలీచాలని కూలి డబ్బులతో ఆటోలు నడిపితే వచ్చే డబ్బుతో కుటుంబ పోషణ భారంగా ఉన్నది. ఈరోజు కేంద్రంలో అధికారం వచ్చిన బీజేపీ ప్రభుత్వం డీజిల్, పెట్రోల్ ధరలను విపరీతంగా పెంచడం జరిగింది. దేశం వ్యాప్తంగా జీఎస్టీని అన్ని వస్తువులు పైన విధిస్తున్న కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్ మాత్రం జీఎస్టీ పరిధిలోకి తీసుకొని రావడం లేదు. కావున కేంద్ర ప్రభుత్వం వెంటనే జీఎస్టీ పరిధిలోకి పెట్రోల్, డీజిల్ తీసుకుని రావలెను అని డిమాండ్ చేశారు. నిత్యం రవాణా రంగంలో పనిచేస్తున్న ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఏఐటియుసి ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించలేదు. కావున ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఈ మహాసభలో తీర్మానించడం జరిగింది. చిత్తూరులో ఓల్వా రాపిడ్ ప్రైవేట్ కంపెనీలో యాప్ను ఓపెన్ చేసుకొని తక్కువ రేటుకు తోలుతూ ఆటో కార్మికులకు నష్టం జరుగుతున్నది. కావున అధికారులు స్పందించి ఓల్వా, రాపిడ్ సంస్థలపై చర్యలు తీసుకొని ఆటో కార్మికులను కాపాడాలని కోరుతున్నాము. ఈ మహాసభలో ఆటో కార్మికుల సమస్యలను చర్చించి భవిష్యత్ కార్యక్రమం రూపొందించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు నాగరాజు, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య, ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు విజయకుమార్, చిత్తూరు ఏఐటియుసి నాయకులు గోపీనాథ్, కార్యదర్శి దాసరి చంద్ర, working president Ramadevi, anganwadi workers union జిల్లా అధ్యక్షురాలు ప్రభావతి, డిహెచ్పిఎస్ దాము, నాయకులు మణి, సత్యమూర్తి, వేలన్, ఆటో నాయకులు మోహన్, వసంతరాయులు, శేఖరు, రఘు, రమేష్, ఆటో కార్మికుల పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బస్సులు ఉంటే ఆపేసింది.
ఎందుకు మాకు నష్టాలు వస్తుంది? ఉన్నటువంటి ఆటో కార్మికుల సమస్యలపైన వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈరోజు చిత్తూరు జిల్లా తొమ్మిదవ మహాసభ ఆటో వర్కర్స్ యూనియన్ మహాసభ ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దీనికి ఏఐటీయూసీ నాయకత్వం వహిస్తూ ఈరోజు జిల్లాలో కానీ ఇతర ప్రాంతాల్లో దాదాపు ముప్పై ఒక్క మండలాల్లో ఈరోజు ఆటో కార్మికులు ఉన్నారు. నిత్యం గ్రామం నుంచి పట్టణానికి ప్రతి ఒక్కరిని గ్రామ ప్రజల ప్రాణాలను కాపాడుకుంటూ నిత్యం సురక్షితంగా చేసే చేసేటువంటి ఈ యొక్క ఆటో కార్మికుల సమస్యలను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఈ జిల్లాలో ఉన్న అధికార యంత్రాంగం మొత్తం కూడా పరిష్కారం చేయాలని ఈ సందర్భం కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కార్మికులు ఆటో కార్మికుల యొక్క సమస్యల కోసం, వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఆటో వర్కర్స్ యూనియన్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాదాపు పదహైదు సంవత్సరాలుగా ఈ డిమాండ్ ఉంటే ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర కేంద్ర కాబట్టి ఖచ్చితంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసేంత వరకు మేము ఈ రాష్ట్ర కార్మిక రాష్ట్రానికి వ్యతిరేకంగా, కేంద్రానికి వ్యతిరేకంగా పోరాట చేస్తామని తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేము హామీల ప్రకారం ఆటో కార్మికులను కాపాడుకుంటూ పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలాలను కూడా ప్రతి ఒక్క ఆటో కార్మికుడు కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర సమితిని మేము డిమాండ్ చేస్తున్నాం.